జోహార్ తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం. మూడైంది, మీరేమో తిని కూర్చున్నారు, మేము తినక కూర్చున్నాం. మీకు లేట్ అయిద్దని తినకుండానే వచ్చినాం. మిత్రులారా, పేర్లు మరేమో చాలా మంది ఉన్నారు. వేదిక మీద ఉన్న పెద్దలకు, మా వర్ధన్నపేట గ్రాడ్యుయేట్ సోదర సోదరీమణులు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మన అభ్యర్థి రాకేష్ రెడ్డి గారు, మా జర్నలిస్ట్ సోదరులు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సీట్ అంటే మన బీఆర్ఎస్ పార్టీ సీట్. ఇది ఎప్పుడైనా మనమే గెలిచినాం. ఇంతకుముందు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరిగిందంటే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. రాకేష్ రెడ్డి గారి కంటే ముందు 2 సార్లు పల్లా రాజేశ్వర రెడ్డి గారు గెలిచారు. పల్లా రాజేశ్వర రెడ్డి గారికి మీరు వేసిన ఓటు వృధా కాలేదు. ఆయన బాగా కష్టపడ్డాడు. 2 సార్లు గెలిపిస్తే కూడా నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం అందుబాటులో ఉండి మంచి సేవలు అందించినారు రాజేశ్వర రెడ్డి గారు. ఇవాళ రాకేష్ రెడ్డి కూడా మంచి విద్యావంతుడు, బాగా చదువుకున్నవాడు, బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్ట్, యూనివర్సిటీ టాపర్, అమెరికాలో మంచి ఉద్యోగం చేశాడు, ఉద్యమ స్ఫూర్తి కలిగిన వాడు, ప్రజలకు సేవ చేయాలనే తపన ఉన్నటువంటి ఒక మంచి అభ్యర్థిని కేసీఆర్ గారు నిర్ణయించారు. దయచేసి మీరు అందరూ కూడా ఇక 3-4 రోజులే మిగిలింది. 27 తారీఖు ఓట్లు, 25 ప్రచారం అయిపోతుంది, మిగిలింది అంతా 4-5 రోజులు ఉన్నది. ఈ 4-5 రోజులు మనం కష్టపడాలి. మీ ఓటర్ లిస్ట్ మీకు వచ్చింది, ఏ ఊర్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి మీకు ఇచ్చిండ్రు. మీరు మీ ఊర్లో ఉండే ఓట్లల్లా ఒక్క ఓటన్నా ఎక్కువ తెచ్చే బాధ్యత మీది. ఇవాళ నిజంగా చెప్తున్నా, ఇందాక దయాకర్ అన్న కూడా అదే అన్నాడు, ఎవరిని కదిలిచ్చినా అబ్బో గాయనకైతే ఏమే అంటుర్రట. మరి ఎవరు ఉన్నారా అంటే మంచోడు ఉన్నాడు, బుద్ధిమంతుడు రాకేష్ రెడ్డి అంటారు. కానీ అడగకపోతే తప్పవుతుంది. అడగంది అమ్మాయినా అన్నం పెట్టదంటారు. మీరు ఓటు అడగలేదనుకో, అరే వీళ్ళకి బాగా బలిసిందిరా అనుకుంటారు, వీళ్ళు కనీసం ఓటు అడగరా అనుకుంటారు, అనుకోరా? అందువల్ల మీరు దయచేసి మా కార్యకర్తలతోని నేను మీ అందరికీ కోరేది, రేపటి నుంచి రోజుకు ఒక్కసారన్న పోయి కలిసి మా రాకేష్ రెడ్డికి, మా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని అడగడం మీ అందరి బాధ్యత.
మీరు ప్రతిజ్ఞ చేసిపోవాలి ఇక్కడి నుంచి. మీ ఊర్లో 60 ఓట్లు ఉన్నాయనుకో, 30-40 మంది ఊళ్ళో ఉంటారు, 20 మంది అయితే వరంగల్లోనో లేకపోతే హైదరాబాద్లోనో లేకపోతే ఇంకెక్కడనో ఉంటారు. బయట ఉన్న వాళ్లకు ఫోన్ చేయండి. వాళ్ళ బంధువులు ఎవరన్నా ఉంటే, ఇంట్లో భార్యో బిడ్డో తండ్రో ఉంటే తండ్రితో కొడుకు ఫోన్ చేయించండి, భార్యతో భర్తకు ఫోన్ చేయించి ఇగో బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, రాకేష్ రెడ్డికి ఓటేయమంటున్నారు, వెయ్యాలని చెప్పి మీరు చెప్పించేదాకా వాళ్ళను ఒప్పించండి, వాళ్ళ మనసును గెలిచే ప్రయత్నం చేయండి. ఈ 4 రోజులు మాత్రం తప్పకుండా ప్రతి ఓటర్ను మీరు కలవాలని కార్యకర్తలు నేను కోరుతా ఉన్నా. ఇది నిజంగా అన్ని నియోజకవర్గాల కంటే వర్ధన్నపేటకు ఇంకా చాలా చాలా ముఖ్యం. మనకు ఒక ఎమ్మెల్యే జాగలో ఒక ఎమ్మెల్సీ వస్తే మీ అందరికీ ఆసరైతాడు, మీ అందరికీ అండగా నిలబడ్డాడు రాకేష్ రెడ్డి గారు. అందులో మీరు గట్టిగా పట్టుబట్టాలి. వర్ధన్నపేట ముద్దు బిడ్డ, వరంగల్ బిడ్డ కనుక ఇక్కడనే ఎక్కువ మెజార్టీ వచ్చేటట్టు మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అయితే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పని అయిపోయింది, బస్సు తప్ప అంతా తుస్సే, అన్ని తుస్సుమని, ఎవరిని కదిలించినా బాధనే ఉన్నది. విద్యార్థులకు మోసం, నిరుద్యోగులకు మోసం, ఉద్యోగులకు మోసం, ఉపాధ్యాయులకు మోసం, అందరినీ మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఒక్క హామీ కూడా అమలు కాలేదు. అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి 6 నెలలనే అభాస్ పాలైపోయింది కాంగ్రెస్ పార్టీ. మీరు పోయి కలవండి, ఎవరిని కదిలిచ్చినా కాంగ్రెస్ని తిడతా ఉన్నారు. ఏం చెప్పిండ్రు విద్యార్థులకు? 5 లక్షల భరోసా కార్డు ఇస్తామన్నారు, బాండ్ పేపర్ మీద రాసిచ్చిండ్రు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. 100 బై 180 రోజులకు వచ్చింది. అయినా గ్యారంటీలు అమలు పత్తలేదు. అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఆరిట్లు 5 అయిపోయినాయి, ఆరిట్లు 5 అయిపోయినాయి అంటున్నారు. అయినాయా? మొదటి హామీ, ఇగో మా అక్క చెల్లెలు కనబడుతున్నారు, గ్రాడ్యుయేట్ అక్కా చెల్లెలు చదువుకున్న వాళ్ళు. ఏం చెప్పింది చెల్లె మీకు? మహాలక్ష్మి 1వ తారీఖు నాడు జీతం పడ్డట్టు 2500 బ్యాంకులు వేస్తామన్నారు. పడ్డాయా చెల్లె ఎవరికన్నా? ఇవాళ మహిళలకు మహాలక్ష్మి పేరు మీద మహా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. అంటే మొదటిది మోసం. రెండవది ఏం చెప్పిండ్రు? రైతులకు 7,500 రైతు భరోసా, 2 లక్షల రుణమాఫీ, వడ్లకు బోనస్, కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు 12,000, ఇవన్నీ కలిపి రెండవ హామీ. ఇందులో ఒక్కటనైందా?
రైతులకు మోసం. మూడవది, 250 గజాల ఇంటి స్థలం కట్టుకున్నోనికల్లా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఒక్కటన్నా వచ్చినాదే వర్ధన్నపేటలో. మూడవది మోసం. నాలుగవది, ఇగో అవ్వాని పింఛనెంత? 2000 బిడ్డ అన్నది. ఇగో మా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, డిసెంబర్లో 4000 పింఛన్ ఇస్తా అన్నాడు. వచ్చినాయా అవ్వ? ఎవరికన్నా వచ్చినాయా? నాలుగవది చేయూత మోసం. ఐదవది, విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు అన్నారు, ఆడపిల్లలకు స్కూటీలు అన్నారు, నిరుద్యోగ భృతి 4000 అన్నారు. వచ్చినాదే ఎవరికన్నా? ఐదవది మోసం. చెప్పుడేమో ఆరిట్ల ఐదైనాయి అన్నారు, ఆరిట్ల ఒకటే అయింది, అది సగం, అది బస్సు తుస్సు, అన్ని తుస్సే. ఆ బస్సు కూడా రోజు కింద లోపల పోతుంది, దానికి పైసలు కట్టలేదు, అది 4 రోజులు అయితే బయటపడుతుంది. అంటే ఇలా అన్ని వర్గాలను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు. ఇలా వరంగల్ చైతన్యవంతమైన ప్రాంతం. ఇక్కడ ఉండే ఉద్యోగులతో నేను కోరుతా ఉన్నా, ఇక్కడ ఉండే రిటైర్డ్ పెన్షనర్లతో నేను కోరుతా ఉన్నా, వరంగల్లో ఉండే ఉపాధ్యాయ మేధావులను, ప్రొఫెసర్లను, అధ్యాపకులందరినీ నేను కోరుతా ఉన్నా, దయచేసి మీరు ఆలోచించండి. ఏం చెప్పిండ్రు మేనిఫెస్టోలో? రాగానే 3 డిఏలు ఇస్తామన్నారు. ఇప్పుడు 4వ డిఏ కూడా వచ్చింది. ఉపాధ్యాయ ఉద్యోగులకు, పెన్షనర్లకు 4 డిఏలు ఇవ్వకుండా ఈ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని మోసం చేసింది. మీరు ఓటుతోనే ఈ కాంగ్రెస్కు గుణపాఠం చెప్పండి. అసెంబ్లీలో నేను, కౌశిక్ రెడ్డి గారు, నేను, మా సంజయ్లు ఇద్దరు, మేమందరం అసెంబ్లీలో కొట్లాడతాం. రాకేష్ రెడ్డి రేపు కౌన్సిల్లో గట్టి కొట్లాడతాడు. మీకు రావాల్సిన డిఏల కోసం మేం పోరాడతాం. ఇలా ఉపాధ్యాయుల మీద లాఠీ చార్జ్ ఎప్పుడైనా చరిత్రలో ఉందా? విధి నిర్వహణలో ఉన్న ఉపాధ్యాయుల మీద నారాయణఖేడ్లో లాఠీ చార్జ్ చేసి ఉపాధ్యాయుల ఆత్మగౌరవం దెబ్బతీసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. నేను అడుగుతున్న పిఆర్టీ నాయకులను, ఇంత పెద్ద ఉపాధ్యాయ సంఘం, మీ ఉపాధ్యాయుల మీద లాఠీ చార్జ్ జరిగితే ఈ రోజుకు మీరు ఖండించలేదు, కనీసం మద్దతు కూడా ప్రకటించకపోవడం ఇది చాలా బాధాకరం. అందువల్ల ఉపాధ్యాయ సోదర సోదరీమణులారా, రాకేష్ రెడ్డిని గెలిపించండి. ఉపాధ్యాయుల హక్కుల కోసం, మీ డిఏల కోసం, మెరుగైన పిఆర్సీ కోసం, మీ ప్రమోషన్ల కోసం బీఆర్ఎస్ పార్టీ మీ పక్షాన పోరాటం చేస్తుందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. నిరుద్యోగులు, మొన్న మేము అసెంబ్లీలో అడిగినాం, మా ఇద్దరు సంజయ్లు, బొక్కల డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు, కండ్ల డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు. ఇద్దరు డాక్టర్లే, ఇద్దరు ఎమ్మెల్యేలే. వాళ్ళని ఎట్లా విలువాలో పరిశాన్ అయింది. కండ్ల డాక్టర్, బొక్కల డాక్టర్ అంటే తొందరగా గుర్తుపడతాం, కానీ ఇద్దరు ఇప్పటికి కూడా చేసేస్తారు. ఎప్పుడైనా గంట టైం దొరికితే ఆయన రోజు పొద్దుగాల పోయి కండ్ల డాక్టర్ నలుగురికి కంటి ఆపరేషన్ చేస్తాడు, ఈ బొక్కల డాక్టర్ పోయి 2 బొక్కలు అతికిచ్చేస్తాడు.
ఇద్దరు సంజయ్లే, బాగా పనిచేస్తారు. అయితే మొన్న అసెంబ్లీలో అడిగినాం, ఏమైంది నిరుద్యోగ భృతి అని అడిగినాం. అడిగితే ఆ భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి లేచి అంటాడు, మా కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగ భృతి ఇస్తామని ఎన్నికల్లో కానీ మేనిఫెస్టోలో మేము చెప్పనే లేదు అని అబద్ధం ఆడతాడు. చెప్పిండ్రా లేదా? మేనిఫెస్టోలో చెప్పిండ్రు, ప్రతి ఊర్లో మీటింగ్లో చెప్పిండ్రు, మేము రాగానే 4000 భృతి ఇస్తామన్నారు. నిన్న అసెంబ్లీలో 4000 భృతి ఎగ్గొట్టిర్రు. ఇవాళనేమో క్యాబినెట్ మీటింగ్లో వాట్లకు బోనస్ ఎగ్గొట్టిండ్రు. మీరందరూ మేధావులు, విద్యావంతులు. ఇది ఎట్లా ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ నీతి అంటే, నేను పొద్దున జగిత్యాలకు పోయినా, జగిత్యాల జిల్లాలో కొడిమ్యాల మండలం పూడూరు గ్రామానికి పోయిన పొద్దున ఇవాళ. ఆడ వడ్ల కొనుగోలు కేంద్రానికి పోయినా. ఆడ మేము తడిసిన వడ్లు కొంటాం, చివరి గింజ దాకా కొంటాం, అన్ని కొంటామంటారు. ఆడ పాపం తడిసిపోయి మొలకలు ఎత్తుతా ఉన్నాయి రైతులు. నేను పోయి ఆడ మాట్లాడి గట్టిగా అడిగిన, అడిగి అక్కడ ఆఫీసర్లతో మాట్లాడినా, ఈ జగిత్యాల జిల్లాలో ఎన్ని ఎకరాల వడ్లు సాగైతాయి అని అడిగిన. 3,00,750 ఎకరాలు వడ్లు సాగైతాయి అన్నారు. ఇలా దొడ్డు రకం ఎంత, సన్న రకం ఎంత అని అడిగిన. సన్న రకం 600 ఎకరాలట, దొడ్డు రకం 3,00,150 ఎకరాలు. రేవంత్ రెడ్డి ఏమంటుండు, దొడ్డు రకానికి బోనస్ లేదు, సన్నాలకి ఇత్తా అన్నాడు. మరి ఎంతమందికి వచ్చినట్టు ఇప్పుడు? 3 లక్షల ఎకరాలకు ఎగబెట్టిండు, 650 ఎకరాలకి ఇత్తా అంటుండు. ఇది ఎట్లున్నది అన్నట్టు కథ, ఇది ఎట్లున్నది అన్నట్టు? 99.99% వడ్లు దొడ్డు రకమే వండుతున్నాయి తెలంగాణలో. అంటే దొడ్డుకు 99% ఎగబెడతా, 0.1కి బోనస్ ఇస్తా అంటుండు. ఇది మోసం కాదా ఇది? ఇవాళ మనందరం కూడా రైతు బిడ్డలమే, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ రైతుల్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా గ్రాడ్యుయేట్లందరూ కూడా మరి మీ ఓటుతో గుణపాఠం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా.